హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరవ కీర్తన మూడవ వాక్యము. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన దృష్టిలో గొప్ప కార్యాలు అంటే, మనం సంతోషించే విషయాలు అంటే, దేవుని నుండి పొందుకునే వాటిల్లో చాలా మటుకు ఏమని ఆలోచన చేస్తారో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. నా పట్ల గొప్ప కార్యం ఇది చేసినాడు, నేను చాలా సంతోషించిన అంటే ఒక పెళ్ళి కావడం, ఒక ఉద్యోగం రావడం, ఒక ఇల్లు కట్టుకోవడం, ఒక ఆశీర్వాదంగా మీరు చూస్తారు. ఒక ఆశీర్వాదం, ఒక సంతోషాన్ని ఇచ్చేది ఏంటి మనిషికి అంటే ఆశీర్వాదమే అన్నట్టే ఫిక్స్ అయిపోయినారు. కానీ ఈ కీర్తన మొదటి వచనంలో రాయబడిన మాటను బట్టించి మనం చూసినట్లయితే, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు, హల్లెలూయా, చెరలో నుండి రప్పించినప్పుడు, చెర ఐగుప్తు అనే చెరలో, ఐగుప్తులో బానిసలుగా ఉన్న ఇశ్రాయేలీలు అక్కడ ఆ చెరలో బందీలుగా, బానిసలుగా హింసింపబడుతూ, బాధింపబడుతూ దుఃఖములో కన్నీటితో ప్రభుని మొరపెట్టినారు. అక్కడ దేవుడు వారిని చెర నుండి బయటికి తీసుకొచ్చినాడు, ఆ బానిసత్వం నుండి బయటికి తీసుకొచ్చినాడు. వారి పేరు అంటే ఐగుప్తు ప్రజలు అనడం, ఐగుప్తు బానిసలు అనే పేరును కూడా కొట్టివేసి బయటికి తీసుకొచ్చినాడు. హల్లెలూయా. దాని విషయములో దే చెప్తున్న మాట ఏంటంటే, వీళ్ళు అంటున్న మాట, మన కొరకు గొప్ప కార్యాలు చేసినాడు, సంతోషపడుతుంది, విడిపించిన దేవుడు. హల్లెలూయా. విడిపించినాడు, చెర నుండి విడిపించినాడు. విడిపించడములో చూడండి, దేవుడు ఐగుప్తుకి పది తెగుళ్ళు అనుమతించినాడు. ఆ పది తెగుళ్ళలో కూడా ఈ యొక్క ఇశ్రాయేలీలు నాలుగు వందల ఏండ్లు అక్కడ వాళ్ళతో ఉన్నారు. వాళ్ళ దేవుళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ దేవుళ్ళ విగ్రహాలు, వాటి మీద ఉన్న నమ్మకాలు వీరిపైన కూడా ప్రభావము చూపుతాయి. కాబట్టి ప్రతి విగ్రహ దురాత్మ, ప్రతి విగ్రహానికి ఉన్న నమ్మకం, ప్రతి ప్రతి ఒక్క విగ్రహారాధన దురాత్మ నమ్మకాలన్నింటినీ కూడా ఈ ఇక దేవుడు యెహోవా దేవుడు వాటిని గద్దించటము ఆ యొక్క ఇశ్రాయేలుకు కన్నులారా చూపించినాడు. వాటి మీద నమ్మకం ఉంచుకోవద్దు, నేనే దేవుణ్ణి ఆయన అని చెప్పి అని అని నిరూపించి అని ఆయన చూపించి ఆ యొక్క ప్రజలను బయటికి ఆ విడిపించి బయటికి తీసుకొచ్చినాడు. వాటి నమ్మకాల మీద నుండి, వాటి వాటి మీద, వాటి శక్తుల నుండి, వాటి పైన ప్రభావము నుండి బయటికి తీసుకొచ్చినాడు. పైకి మనము చూసినట్లయితే పది తెగుళ్ళు మనం అనుకుంటాము, దేవుడు ఇలాగా వాటిని దద్దులు రానిచ్చినాడు, ఈ మిడతల్ని రానిచ్చినాడు, పేన్లను కలిగించినాడు, దుమ్మును కొడితే ఇలాగ నీ నైలు నదిని కొడితే రక్తం అయిపోయింది. చూడండి, ప్రతి ఒక్క నమ్మకం వారి యొక్క దురాత్మ, విగ్రహ దురాత్మ, ప్రకృతి దైవమని అని అనే ఆ నమ్మకాలన్నింటిని కొట్టేసి నేను నిజమైన దేవుణ్ణి అటు ఐగుప్తీయులకు తెలియజేసినాడు, ఇటు వీళ్ళకు కూడా తెలియజేసి బయటికి తీసుకొచ్చినాడు తన ప్రజలను. అదే గొప్ప కార్యము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దాన్ని బట్టి వాళ్ళు సంతోషభరితులైనారు. నా దేవుడు యెహోవా దేవుడు చూచున్నవాడు, నా దేవుడు నమ్మదగిన వాడు, నా దేవుడు మాతో ఉన్నవాడు, మా దేవుడు మమ్మల్ని నడిపిస్తాడు, విడిపిస్తాడు, శక్తిమంతుడు అని సంతోషభరితులై పాటలు పాడుకుంటూ ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని దాటి వచ్చేసినారు. హల్లెలూయా. చెర నుండి విడిపించబడ్డాము అంటే ప్రకృతి బలం పైన నమ్మకము, విగ్రహం పైన నమ్మకము, నీ పైన నీకున్న నమ్మకాలు, ఇట్లాంటి ప్రభావము కలిగించేటివి ఏవైనా వాటి మీదనే, వాటి చేతిలో బంధించబడకుండా వాటి ప్రభావము నుండి విడిపించిన దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ రోజున నిన్ నీకు గొప్ప కార్యము అంటే రక్షణ నీకు ఒక గొప్ప కార్యము. పాపము నుండి, పాప చెర నుండి, పాపమును పాపము అనే చెర నుండి, పాపము అనే బంధకము నుండి, పాపముకు బానిసైన నీ బతుకును విడిపించిన దేవుడు సంతోషించు. హల్లెలూయా. యేసయ్య దేవుడు అని నమ్మడం అనేది కూడా ఒక గొప్ప కార్యము నీ జీవితములో. హల్లెలూయా. ఎటువంటి గొప్ప దేవుడు ఆయన. మనుష్య రీతిగా దేవుడు గొప్ప కార్యము చేసినాడు అని అంటే నీకు సంతోషం కలిగించేది అది అంటే లోక ఆశీర్వాదాలు కాదండి. నీ ఆత్మ ఎక్కడెక్కడ చిక్కుపడుతుందో, ఎక్కడెక్కడ బంధించబడుతుందో, ఎక్కడెక్కడ ప్రభావముకు లోనవుతుందో, ఎక్కడెక్కడ చీకటికి భయాలకి ఇక్కడ గురవుతుందో అక్కడంతటి నుండి కూడా నీ ఆత్మకి విడిపిస్తూ, క్షేమాన్ని ఇస్తూ, కంచె వేస్తూ, కాపుదల ఇస్తూ బయటికి తీసుకొస్తాడు చూడు. అది గొప్ప కార్యము. అది కనపడకుండా నీ అంతరాత్మలో జరిగే కార్యం. నువ్వు దేవునికి దగ్గరైనప్పుడు నీకు అది బయటికి కనబడుతుంది. దేవునిలో నువ్వు ఆనందించే కొలది నీ విడుదలను నువ్వు గొప్పగా గమనించుకోగలుగుతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక చెడు అలవాటు నుండి విడిపించబడాలంటేనే ఎంతో ప్రయాసపడి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకొని తాగుడుకు కానీ దేనికి ఎక్కడెక్కడ మందులు అవి ఇవి తీసుకొని కూడా విడిపించబడ్డం లేదు. కానీ నీ దేవుడు దర్శించినప్పుడు నీకు ఏ బలహీనత అయినా, ఏ ఏ యొక్క వ్యసనమైనా, ఏ స్పిరిట్ అయినా విడిపించి బయటికి తీసుకొస్తాడు. అదే ఒక గొప్ప కార్యం. హల్లెలూయా. ఈ రోజున నువ్వు ప్రార్థన చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ బలహీనతతో బంధించబడి ఉన్నావు, ఏ చెరలో ఉన్నావు, అధిక నిద్ర, అధిక తిండి, సోమర్తనం, నిర్లక్ష్యము, దేవుడంటే భయము లేనితనము, రక్షింపబడిన నీలోనే ఇంకా ఎన్ని బంధకాలలో ఉన్నావు ఒకసారి జ్ఞాపకం చేయి. ఎన్ని నమ్మకాలలో నువ్వు ప్రభావితమై ఉన్నావు. నమ్మకాలు, మంగళవారం, శుక్రవారము, రకరకాలైన నమ్మకాలు, డబ్బులు ఇవ్వడాలు, తీసుకోవడాలు, దినాలు, మాసాలు, ఆ తర్వాత ఇంకా ఈ అమావాస్య పున్నాలు, కలర్లు, గీతలు, మచ్చలు, ఏమేమి ఉన్నాయి నీ నమ్మకాలు? ఇదిగో దేవుడు ఆ రోజున ఆ నమ్మకాల మీద కొట్టి నేను దేవుణ్ణి రండి అని బయటికి తీసుకొచ్చిన దేవుడు ఈ రోజున రక్షణ ఇచ్చినాడు. ఇంకా నీకెందుకు దాంట్లో మీద నమ్మకం? నీ దేవుని యొక్క శక్తిని ఆశ్రయించు, సంతోషించు. గొప్ప కార్యం అది. ఆయన దగ్గరికి సమీపించే కొలది ఆయన మహిమను చూడగలుగుతావు. ఆయన యొక్క గొప్ప ఆ యొక్క గొప్ప ఔన్నత్యాన్ని, వాత్సల్యమును పొందుకోగలుగుతావు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. అట్టి సంతోషంలో ఆనందభరితులై ఉందురుగాక. ఆత్మలో ఫలభరితులై రాకడకు సిద్ధపడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచేయండి, క్షేమం దయచేయండి. నిజమే తండ్రి, గొప్ప కార్యాలంటే లోక సంబంధమైన కార్యాలు ఆలోచిస్తారు, కానీ ఆత్మ సంబంధంగా ఆలోచిస్తూ, ఆత్మలో ఫలిస్తూ, ఆత్మలో నీ కొరకు నాయన జీవిస్తూ ప్రభువా రాకడకై సిద్ధపడే మనసుతో నిలబెట్టి బలపరచమని, వాక్యానుసారమైన జీవితాలుగా కట్టబడే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.